ఆడబిడ్డలు రోడ్డు మీద ఉన్నారు కనికరం లేని ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ప్రయత్నం చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పటికే అంగన్వాడీ టీచర్లు కూడా చనిపోయే పరిస్థితికి వచ్చారు నేను వాళ్ళకు ఓటి హామీ ఇస్తున్నా వాళ్ళ న్యాయమైన సమస్యల్ని పరిష్కారం చేసే బాధ్యత ఎనభై రోజుల తర్వాత నేనే తీసుకుంటానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు కిడారి సర్వేశ్వరరావు గారు కానీ శ్రీవేణి శ్రీవేణి సోమగారిని కానీ ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది మంచి నాయకుల్ని ఇద్దరిని పోగొట్టుకున్నాం ఏది ఏమైనా వాళ్ళ యొక్క స్ఫూర్తి మన దగ్గరుంది అబ్రహం ఉన్నాడు శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు శ్రవణ్ ఉన్నాడు వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం నేను అందుకని గెలుపు కూడా గెలవాలి గెలిచిన తర్వాత ఎవరెవరిని ఎక్కడ పెట్టాలనో ఏ విధంగా ఆదుకోవాలనో ఆ బాధ్యత కూడా తీసుకుంటా అందుకే అరకులో నేను చేసింది ఒకటే మిమ్మల్ని అందరిని కోరుతున్న దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్గా పెట్టాం మీరు ఆయనకి పూర్తిగా సహకరించండి అదే మాదిరిగా అబ్రహం గారిని శ్రావణ్ణి ఎక్కడ ఏం చేయాలనేది నాకు వదిలిపెట్టాను నేను చూసుకుంటాను వాళ్ళద్దరిని కూడా కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకుని గెలిపే ద్వేయంగా అరకు గెలవాలి గెలిపిస్తామని గట్టిగా చాపట్లు కూడా చెప్పాలి అరకు గెలవాలి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అరకు గెలుపు ద్వారా తెలుగు జాతి గెలవాలి గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చాపట్టు చెప్పండి గెలిపిస్తామని చాలా సంతోషం మిగిలిన విషయాలని కూడా నేను ఎక్కడికక్కడ మాట్లాడతాను ఈ రోజు మీరు చూపించిన అభిమానం శాశ్వతంగా నేను బతుకున్నంత వరకు నా గుండెల్లో పెట్టుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ నేను రావడానికి లేట్ అయ్యింది టెక్నికల్ ప్రాబ్లం హెలికాప్టర్కి వచ్చింది వాళ్ళు చక్కర్లు కొట్టి కొట్టి మళ్ళా ఆయిల్ అయిపోతే వేసుకొని ఇక్కడికి వచ్చారు ఇక్కడి నుంచి నేను మళ్ళీ బండ పెట్టకెళ్తున్నా ఏదేమైనా నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన చూశాను చాలా ఆనందంగా ఉంది చాలా ధైర్యంగా ఉంది మిమ్మల్ని చూస్తే గెలుపు మందేన నమ్మకం వచ్చింది ఈ నమ్మకాన్ని ఉద్ధృతం చేయండి ఇది ప్రారంభం మాత్రం ఏ ఇద్దరు కలిసినామ